హాయ్ వ్యూవర్స్, నేను మీ తెలుగు ట్రావెల్ మాస్టర్ని, సోషల్ స్టడీస్ మాస్టర్ని. ఈరోజు ఈ వీడియోలో డిఎస్సికి వెళ్ళే అభ్యర్థులకి టెట్ ఇప్పుడు రాబోయే నెలలో అక్టోబర్ నెలలో టెట్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. ఆ ఎగ్జామ్స్కి వెళ్ళే అభ్యర్థులకి ఒక మంచి వీడియో ఇవ్వాలనే ఉద్దేశంతో కొద్దిగా లేట్ అయినా సరే నేను ఈ యొక్క వీడియో చేస్తున్నాను. ఈ వీడియో తప్పకుండా మీ అందరికీ ఇష్టపడుతుంది. అలాగే ఫస్ట్ లైక్ చేయండి అందరూ. అలాగే ఇప్పటిదాకా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే తెలుగు ట్రావెల్ మాస్టర్ ఛానల్లో, ఎడ్యుకేషన్ ఛానల్లో DSC TET content, తర్వాత academic side 6th to 10th class మీకు ఇందులో అయితే సోషల్ స్టడీస్ లెసన్స్ అయితే వస్తాయి. ఇది అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈరోజు యొక్క వీడియో ఏంటంటే ముఖ్య ఉద్దేశం మనకి DSC TET అభ్యర్థుల్లో క్వశ్చన్స్ ఎన్ని రకాలుగా ఇస్తారు అంటే ఎన్ని రకాల క్వశ్చన్స్, ఇందులో ఎన్ని మోడల్స్ ఇస్తారో కూడా నేను ఇప్పుడు చెప్తాను. అలాగే మనకి ఆన్సర్ తెలియని MCQ question అంటే మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఇస్తారు కాబట్టి అందులో ఆన్సర్ తెలియకుండా ఉన్నప్పుడు ఎలా గెస్ చేయాలనే టిప్స్ ఇస్తాను అనమాట. ఆ టిప్స్ ద్వారా మీరు కొద్దిగా ఆలోచించి మీరు తెలియని వాటిని పెట్టడం వల్ల మీరు పోస్ట్ సాధించవచ్చు. అలాగే టెట్లో ఎక్కువ మార్కులు తెచ్చుకోవచ్చు అనమాట. ఆ టిప్స్ ఏంటో చూడండి. వీడియో అయితే లెంగ్తీగా ఉంటుంది, తప్పకుండా పూర్తిగా చూడండి, స్కిప్ చేయకండి. ఇందులో ఎప్పుడు ఏ పాయింట్ చెప్తానో మీకు అది పనికి రావచ్చు, చూసుకోండి. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు ఇక్కడ నేను క్వశ్చన్స్ ఎన్ని టైప్స్ ఉన్నాయనేది కూడా చెప్తాను. అలాగే క్వశ్చన్స్ని ఎలా ట్విస్ట్ చేసి ఇస్తాడనేది కూడా నేను ఒక ఎగ్జాంపుల్ ద్వారా మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఇక్కడ క్వశ్చన్స్ టైప్స్ అయితే మామూలుగా అందరూ ఏమనుకుంటారంటే డిఎస్సిలో డైరెక్ట్ క్వశ్చన్ ఇచ్చేస్తారని చాలామంది అనుకుంటారు. అంటే భారతదేశం యొక్క రాజధాని ఏది, లేదా ఆంధ్రప్రదేశ్ యొక్క ప్రస్తుత రాజధాని ఏది, లేదా కొద్దిగా ట్విస్ట్ పెడతారని చెప్పి అనుకుంటారు, లేదా చరిత్రలో అయితే సంవత్సరాలు ఇస్తాడు అంతే తప్ప అంటే బిట్ వైజ్ ఇస్తారని చెప్పి చాలామంది బిట్ బ్యాంకుల మీద నమ్ముకుని బిట్ బ్యాంక్స్ని, క్వశ్చన్ బ్యాంక్స్ని, లేదా చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కోచింగ్ సెంటర్స్ని నమ్ముకుని మీరు బిట్ పేపర్లు బిట్స్లా చదివితే మాత్రం మీరు చాలా కష్టం అన్నమాట. పోస్ట్ కొట్టడం, స్కోరింగ్ చేయడం కూడా కష్టం అవుతుంది. ఇప్పుడు నేను మీరు చదివే విధానంలో ఏమన్నా లోపాలు ఉంటే చూసుకోండి. నేను చెప్పేది ఒకసారి ఒకసారి వినండి, విని దాన్ని బట్టి మీరు ఎనాలిసిస్ చేసుకుని ఈ యొక్క వీడియో చూడండి. దీన్ని బట్టి మీకు తెలుస్తుంది. కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేయండి. ఇందులో ఫస్ట్ క్వశ్చన్స్ టైప్స్ అనమాట. క్వశ్చన్ టైప్స్ ఏంటంటే మనకి MCQ questions ఉంటాయి, మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్, అది అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్లో నేను ఎస్పెషల్లీ సోషల్ని ఉదాహరణగా తీసుకుని ఇక్కడ చెప్తాను. ఇది మిగతా సబ్జెక్ట్ వాళ్ళకి కూడా పనికొస్తుంది, టెట్ వెళ్ళే వాళ్ళకి కూడా పనికొస్తుంది. ఇందులో మీకు సోషల్లోని ఇచ్చే క్వశ్చన్స్ అలాగే మిగతా సబ్జెక్ట్ ఇచ్చే క్వశ్చన్స్లో మ్యాచింగ్ ఇక్కడ నేను చెప్తాను. ఈ యొక్క ఎగ్జాంపుల్ కూడా నేను చెప్తాను, ఇక్కడ బోర్డు మీద రాశాను. ఇప్పుడు మ్యాచింగ్ ఎక్కువగా ఇస్తున్నారన్నమాట. ఎందుకంటే మనం నెంబర్ ఆఫ్ టైమ్స్ మనం క్వశ్చన్స్ని ఫ్రేమ్ చేసి క్వశ్చన్స్ని తయారు చేస్తే మనకి ఇవి ఎలా ఇస్తాడనేది చెప్పి మనం ఊహించగలం. ఎందుకంటే మీరంతా క్వశ్చన్స్ని ఆన్సర్ రాస్తారు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తారు, కానీ క్వశ్చన్స్ని మెటీరియల్ని సబ్జెక్ట్ని క్వశ్చన్స్ కింద మార్చి మాత్రం మీరు చేయలేరు. అందువల్ల మీరు ఇవన్నీ కూడా కవర్ అవుతున్నాయా లేవో చూసుకోండి మీరు చదివేటప్పుడు. ఫస్ట్ మ్యాచింగ్ క్వశ్చన్స్ ఉంటాయి. అంటే జతపరచము అని చెప్పి మీకు ఇస్తాడు. ఈ జతపరచము అనే క్వశ్చన్స్ మీరు చాలా జాగ్రత్తగా మీరు 4 ఆన్సర్లు అయితే మాత్రం చేయాల్సి ఉంటుంది. జతపరచము అనేది ఒక టైప్ అనమాట. ఇక్కడ మ్యాచ్ చేయమంటాడు. మ్యాచ్ చేసేటప్పుడు మొత్తం ఒక క్వశ్చన్కి ఇటువైపు ABCD 4 ఇచ్చి 1 2 3 4 ఇస్తారు. వీటిని మీరు మ్యాచ్ చేయగలగాలి. అంటే మీకు ఒక క్వశ్చన్ ఆన్సర్ చేయాలంటే 4 క్వశ్చన్లు మీకు సబ్జెక్ట్ తెలిసి ఉండాలన్నమాట. కాబట్టి ఆ క్వశ్చన్స్ చూసుకోండి, అది ఫస్ట్ టైపు. అలాగే క్వశ్చన్ ఇచ్చిన తర్వాత మీకు క్రింది వాటిలో సరైనది ఏది అని చెప్పి ఇస్తూ ఉంటాడు, లేదా సరికానిది ఏది అని చెప్పి కూడా ఇస్తూ ఉంటాడు. ఇది రెండు రకాలన్నమాట. సరైనది ఏది అని చెప్పి ఇచ్చినప్పుడు మీరు ఏం చేయాలంటే సరైనది ఏది, ఈ కింది వాటిలో స్టేట్మెంట్ ఇచ్చి సరైనది ఏది అని చెప్పి ఇచ్చినప్పుడు మీరు చాలా జాగ్రత్తగా చేయాలి. ఇందులో 3 సరికానివి ఉంటాయి, ఒకటి సరైనది ఉంటుంది. అది చాలా జాగ్రత్తగా మీరు గుర్తించాలి. సరైనది ఏది, మూడోది సరికానిది ఏది. సరికానిది ఇక్కడ దీనికి దీనికి డిఫరెన్స్ ఉంది. సరైనది అంటే స్టేట్మెంట్ 3 కూడా మొత్తం 4 చదువుతారు, నాలుగిట్లో 3 కూడా మీకు మిస్టేక్, అంటే 3 తప్పు ఉంటాయి, ఒకటి సరైనది ఉంటుంది. ఆ ఒక్కదాన్ని మీరు జాగ్రత్తగా మీరు టిక్ చేసుకుని గుర్తుంచుకోవాలి సరైంది. సరికాని దాంట్లో మీరు ఏం చేస్తారంటే 3 సరైనవి ఉంటాయి, నాలుగోది రాంగ్ ఉంటుంది, రాంగ్ ఆన్సరు. ఆ రాంగ్ ఆన్సర్ని మీరు గుర్తించాలి. ఈ రెండు కూడా మరొక టైప్ ఆఫ్ క్వశ్చన్స్ అనమాట. ఇప్పుడు ఇక్కడికి 3 అయ్యాయి, మ్యాచింగ్ ఒకటి, సరైంది, సరికాంది. అలాగే ఆన్సర్స్ 3 ఒకేలా ఉండి ఒక పదం డిఫరెంట్గా ఉంటుంది, ఆ పదమే మీకు ఆన్సర్ అవుతుంది. ఉదాహరణకి నేను చెప్తాను అది. ఇక్కడ నాలుగో టైప్ ఏంటంటే ఆన్సరు ఒక మొత్తం ఇచ్చిన ఆన్సర్ వచ్చి డిఫరెంట్గా ఉంటుంది.
దేనికి డిఫరెంట్గా ఉంటుందంటే మిగతా నాలుగు సరైన నాలుగు ABCD నాలుగు మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్ ఇచ్చినప్పుడు అందులో మూడు ఒకేలా ఒక టైప్లో ఉంటాయి, నాలుగోది వచ్చి ఒక వెరైటీగా ఉంటుంది, అదే ఆన్సర్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ బ్రూనై రాజధాని ఏది అని అడుగుతాడు. బ్రూనై రాజధాని ఏదంటే చాలామందికి తెలియదు, మలేషియా ఇండోనేషియా దగ్గర ఉండేది బ్రూనై, తెలిసిన వాళ్ళు ఉంటారు, అది వేరే విషయం. ఇక్కడ వాడిచ్చే ఆప్షన్లో మాత్రం మీకు 1 కౌలాలంపూరు, 2 జకార్తా, 3 సియోలు, 4 బందర్ సెరీ బెగవాన్. ఇక్కడ నాలుగో చూడండి ఎలా వింతగానో వెరైటీగా ఉంది, బందర్ సెరీ బెగవాన్. ఇప్పుడు బ్రూనై మనకి రాజధాని ఎప్పుడు చూడలేదు కాబట్టి ఇక్కడ బందర్ సెరీ బెగవాన్ అవ్వచ్చు అని చెప్పి మన వింతగా ఉన్న ఆన్సర్నే మనం పెట్టినట్టయితే మనం ఆన్సర్ కరెక్ట్ అవుతుంది. ఇక్కడ ఈ వింతైన ఆన్సర్లన్నీ కూడా మీరు చూసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ అదొక ఒక టైప్ అనమాట. మీకు ఆన్సర్ వచ్చి వింతగా ఉంటుంది, మూడు ఒకేలా ఉంటాయి, ఇంచుమించు తెలిసినట్టుంటాయి. Next statement questions. Statement questions మీకు ఎలా ఉంటాయంటే స్టేట్మెంట్ ఇస్తాడు. ఈ స్టేట్మెంట్లోని మీరు ఏం చేయాలంటే చివరి వరకు చదివి నిర్ధారించాలి. ఈ స్టేట్మెంట్ క్వశ్చన్లో సరే ఇందులో కూడా ఈ వాక్యం ఇందులో ఏ స్టేట్మెంట్ మీకు సరైంది అని చెప్పి ఇస్తూ ఉంటాడు. అప్పుడు కూడా మీరు పూర్తిగా చదవాలి. అది ఒక టైపు స్టేట్మెంట్ క్వశ్చన్స్. అంటే ఇందాక సరైంది సరికాంది అనేది దాని దగ్గరగా ఉంటుంది. ఇక్కడ స్టేట్మెంట్ అంటే చాలా క్వశ్చన్ యొక్క ఆన్సర్ వచ్చి ఏబిసిడీలో ప్రతిదీ కూడా రెండేసి లైన్లు ఉంటుంది అనమాట, చాలా పెద్దది ఉంటుంది. అంటే పాఠం సబ్జెక్టు మీకు పూర్తిగా పట్టుందో లేదని చెప్పి ఇటువంటి క్వశ్చన్స్ అయితే అడుగుతారు, స్టేట్మెంట్ క్వశ్చన్స్ ఇవి. కాబట్టి దీనిలో ప్యారల్గా మనం మన బిట్ వైజ్ కాకుండా ప్యారల్గా చదవాలి ఇది స్టేట్మెంట్ క్వశ్చన్స్. నెక్స్ట్ దగ్గర సంబంధం కలవి. ఈసారి చాలా దగ్గర సంబంధం ఉన్నవి మనకిస్తూ ఉంటాడు. ఉదాహరణకి ఒక క్వశ్చను, ఢిల్లీ గురించి సరైన వాక్యం ఏదైనా అంటే చాలా దగ్గర సంబంధం. ఉదాహరణకి న్యూఢిల్లీ గురించి, న్యూఢిల్లీ భారతదేశానికి రాజధాని అని చెప్పి ఒక ఆప్షన్ ఇస్తాడు. రెండోది న్యూఢిల్లీలో పార్లమెంట్ ఉంది, మూడోది న్యూఢిల్లీలో ఇండియా గేట్ ఉంది అని చెప్పిస్తూ ఉంటాడు. అలాగే పైవన్నీ అని చెప్పిస్తూ ఉంటాడు. ఆల్ ఆఫ్ అబౌవ్, ఇక్కడ మీకు ఈ మూడు వాక్యాలు సరైనవే. ఆల్ ఆఫ్ అబౌవ్ ఇచ్చినప్పుడు మీరు కంపల్సరీ చాలా ఆలోచించి మీరు జాగ్రత్తగా మ్యాక్సిమం తెలియకపోతే ఆల్ ఆఫ్ అబౌవ్ పెట్టేయండి, మీకు రైట్ అవుతుంది ఆన్సర్. చెమటలు పట్టేస్తున్నాయి. ఇలాగా పైవన్నీ కరెక్ట్ అని చెప్పి ఇచ్చినప్పుడు ఆల్ ఆఫ్ అబౌవ్, మ్యాక్సిమం తెలియకపోతే ఆల్ ఆఫ్ అబౌవ్ పెట్టండి, తెలిస్తే మాత్రం ఆన్సర్ పెట్టండి. అలాగే మనకి ఒక్కొక్కసారి ఏమవుతాయంటే క్వశ్చన్ మనకి కొత్తది, కానీ అందులో ఆన్సర్స్ వచ్చి మనకి ABCD multiple choice వచ్చి మనకి 3 బాగా తెలుసు, నాలుగోది తెలియదు అనమాట. నాలుగో తెలియని చూసుకుని ఆ తెలియని దాన్ని మీరు పెట్టాల్సి ఉంటుంది, నాలుగో అంటే ఆన్సర్ కింద. నెక్స్ట్ ఉదాహరణకి కెనడా రాజధాని ఏది, దీనికి ఎగ్జాంపుల్ ఏంటంటే కెనడా రాజధాని ఏదని చెప్పి అడిగినప్పుడు మనకి న్యూయార్క్ అని, ఢాకా అని చెప్పి ఒక ఆప్షను, న్యూయార్క్ అని ఒక ఆప్షను, బెర్లిన్ అని చెప్పి ఒక ఆప్షన్ ఇచ్చాం. అట్టావా అనేది మనం చరిత్రలో కానీ ఎక్కడ పెద్దగా రాదు, కానీ ఈ మూడు బాగా తెలుసు, ఈ చరిత్రలో వస్తూ ఉంటాయి, న్యూయార్క్ కానీ ఢిల్లీ కానీ అలాగే ఢాకా కానీ. అయితే అట్టావా తెలియదు కాబట్టి కెనడా ఆన్సర్ మనకు ఎలాగో తెలియదు కాబట్టి కెనడా అట్టావా అని చెప్పి పెట్టాల్సి ఉంటుంది. అది ఒక రకమైన మనకి ఐడియా అనమాట. నెక్స్ట్ అలాగే మరో క్వశ్చన్ ఎగ్జాంపుల్ చూస్తే కింది వారిలో ఆంధ్ర ప్రాంతాన్ని పాలించిన వారేరని చెప్పి చరిత్రలో క్వశ్చన్ అడుగుతారు. దానికి ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఆంధ్రాన్ని పాలించిన వారు చాలా మీకు క్వశ్చన్ ఎలా ఉంటుందంటే దగ్గర సంబంధం కలిగి ఉంటుంది. ఉదాహరణకి ఆప్షన్ ఏ వచ్చి మనకి చోళులు, ఆప్షన్ బి వచ్చి చాళుక్యులు, ఆప్షన్ సి వచ్చి పాండ్యులు, ఆప్షన్ డి వచ్చి చేరరాజులు. ఇలా మొత్తం ఇచ్చాం. ఇచ్చినప్పుడు చోళులు, చాళుక్యులు, చేరరాజులు అన్నీ కూడా చాతో స్టార్ట్ అయింది. ఆన్సర్ వచ్చి మనం పాండ్యులు అనుకుంటాం, కానీ తెలియకపోతే ఇది మనం చాలా జాగ్రత్త చేయాలి ఇటువంటివి. కానీ ఆన్సర్ వచ్చి మనకి చాళుక్యులు అని చెప్పి మనం రాయాల్సి ఉంటుంది, తూర్పు చాళుక్యులు. ఈ విధంగా కూడా మనకి క్వశ్చన్స్ అయితే ఉంటాయి. ఈ విధంగా ట్విస్ట్ చేసి ఇస్తాడు. హిస్టరీ చదివినప్పుడు ఈ విధంగా చదువుకోండి. అలాగే సంవత్సరాలు ఇస్తాడు, సంవత్సరాలు కూడా చదువుకోవాలి. అలాగే ఇక్కడ నేను బోర్డు మీద రాసినవి కింది వాటిలో ఇక్కడ చూడండి, కింది వాటిలో భిన్నమైనది ఏది అని చెప్పి ఇచ్చాను. 7th క్లాస్లో వస్తుంది ఇది. ఇందులో చూడండి, ఢిల్లీ సుల్తాన్ తీసుకున్నప్పుడు Sultan Razia option A, Alauddin Khilji భిన్నమైనదాన్ని గుర్తించాలి మనం. మూడోది వచ్చి మహమ్మద్ బిన్ తుగ్లక్, నాలుగోది వచ్చి ఇబ్రహీం లోడి. ఇక్కడ వెంటనే చాలామంది ఏం చేస్తారంటే వెంటనే టక్మని ఇదే ఆన్సర్ పెడతారు, సుల్తాన్ రజియా. ఎందుకంటే అల్లావుద్దీన్ ఖిల్జీ, మహమ్మద్ బిన్ తుగ్లక్, ఇబ్రహీం లోడి ఢిల్లీ సుల్తాన్లే, వీళ్ళంతా కూడా మేల్స్, మగవారు. ఇక్కడ స్త్రీ కాబట్టి, ఫిమేల్ కాబట్టి ఈ ఆన్సర్ రైట్ అని చెప్పి ఇది పెడతారు. ఓకే, ఇక్కడ వరకు రైటే. నెక్స్ట్ ఇక్కడ దీని కిందకు వచ్చి చూడండి, మళ్ళీ కింది వాటిలో భిన్నమైన దాన్ని గుర్తించండి అని చెప్పి మనం క్వశ్చన్ ఇవ్వడం జరిగింది. ఈ క్వశ్చన్కి ఆన్సర్ మళ్ళీ ఆప్షన్స్ చూస్తే సుల్తాన్ రజియా, కైకూబాదు, మూడోది వచ్చి బాల్బన్, నాలుగోది వచ్చి ఇబ్రహీం లోడి. ఇక్కడ వచ్చి మాత్రం మీరు చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. ఇక్కడ ఇది ఇక్కడ వచ్చి మనకి ట్విస్ట్ ఏంటంటే ఈ క్వశ్చన్కి ఈ క్వశ్చన్కి చూడండి ఆప్షన్లో ఇక్కడ సుల్తాన్ రజియా ఉంది, ఇక్కడ సుల్తాన్ రజియా ఉందని చెప్పి చాలామంది పెట్టే ఛాన్సెస్ అయితే ఉంటుంది. ఇక్కడ మాత్రం సుల్తాన్ రజియా కాదు, ఎందుకంటే సుల్తాన్ రజియా, కైకుబాదు, బాల్బన్ ఈ ముగ్గురు కూడా బానిస వంశానికి సంబంధించిన వాళ్ళు. బానిస వంశం ఢిల్లీ సుల్తాన్లో ఫస్ట్ వంశాన్ని బానిస వంశం అంటారు. కానీ ఇబ్రహీం లోడి లోడి వంశానికి చెందినవాడు. కాబట్టి ఇక్కడ భిన్నమైందని అడిగితే మాత్రం ఇక్కడ వచ్చి ఇబ్రహీం లోడి అని చెప్పి మనకి పెట్టాల్సి ఉంటుంది. ఈ విధంగా కూడా మనం చదువుకునేటప్పుడు పూర్తిగా డిఫరెంట్గా మనం ఆలోచించుకుని క్వశ్చన్స్ని మనమే తయారు చేసుకునేటట్లయితే మనం ఈజీగా పెట్టగలుగుతాం. ఇలా క్వశ్చన్స్ చాలా దగ్గరగా రిలేషన్ ఉంటుంది. అలాగే మరో క్వశ్చన్, మరొక ఎగ్జాంపుల్లో SAARC, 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 South Asian Association for Regional Cooperation అనే సంస్థ ఉంది. ఈ సంస్థలో సభ్యత్వం కాని దేశం ఏదని చెప్పి అడుగుతాడు. అడిగినప్పుడు ఇక్కడ ఆప్షన్స్ అవుతాను చూడండి. ఆప్షన్ 1 ఏ వచ్చి పాకిస్తాన్, బి వచ్చి మయన్మార్, సి వచ్చి శ్రీలంక, తర్వాత లాస్ట్ the D వచ్చి ఆఫ్ఘనిస్తాన్ అని చెప్పి మనం పెట్టాం. ఈ క్వశ్చన్ మనకు ఆన్సర్ తెలియదని మనం అనుకుందాం. ఇది గెస్ చేసి ఎలా పెట్టాలో చూడండి. ఇప్పుడు పాకిస్తాన్, చాలామంది పాకిస్తాన్ పెడతారు, ఎందుకంటే పాకిస్తాన్కి మనకి శత్రుత్వం ఉంది, విభేదాలు ఉన్నాయని చెప్పి పాకిస్తాన్ పెడతారు. నెక్స్ట్ మయన్మార్ పెట్టరు, కానీ మయన్మారే ఆన్సరు, ఎందుకంటే మయన్మార్ మనకి తూర్పు సరిహద్దులో ఉంది కానీ సార్క్లో లేదు. కాబట్టి ఇలాంటి క్వశ్చన్స్ కూడా మీరు చాలా జాగ్రత్తగా చదువుకుని దగ్గర మనకు అనిపిస్తుంది అనమాట ఇదే ఆన్సర్ అని చెప్పి, కానీ అది ఆన్సర్ కాదు, తర్వాత వచ్చి బాధపడతాం. కాబట్టి ఇటువంటి ఆన్సర్లని మీరు చాలా జాగ్రత్తగా చేయాల్సి ఉంటుంది. అలాగే ఒకసారి డిఎస్సిలో ఎగ్జామ్లోని ఒక క్వశ్చన్ ఇచ్చారు. ఆ క్వశ్చన్ చూడండి ఎలా ఉంటుందో. భోపాల్ నుండి కొచ్చిన్ వెళ్ళే విమానం ఈ కింది రాష్ట్రాల గుండా ఈ కింది ఏ రాష్ట్రం నుండి పోదు అని చెప్పి ఇవ్వడం జరిగింది. మళ్ళీ చెప్తాను చూడండి. భోపాల్ నుండి కొచ్చిన్ వెళ్ళే విమానం ఈ కింది పేర్కొన్న రాష్ట్రాల్లో ఏ రాష్ట్రం గుండా వెళ్ళదు అని చెప్పి ఇచ్చాడు. అంటే ఆ రాష్ట్రం పైనుండి గగనతలం మించి పోదనమాట. ఇక్కడ మీకు ఏబిసిడిలో మళ్ళీ ఒకటి తెలంగాణ, రెండోది బి వచ్చి కర్ణాటక, 3 ఏపీ, 4 వచ్చి తమిళనాడు. ఇక్కడ ఆన్సర్ వచ్చి మళ్ళీ మనకి ఏపీ అవుతుంది అనమాట. అంటే దీనికి ఇటువంటి క్వశ్చన్స్ చేయడానికి ట్విస్ట్ పెట్టినప్పుడు మనకి మ్యాప్ పాయింటింగ్ నాలెడ్జ్ రావాలి. మ్యాప్ పాయింటింగ్ వీడియోస్ మన ప్లేలిస్ట్లో చూసుకోండి మీరు. నెంబర్ ఆఫ్ మ్యాప్ పాయింటింగ్ చేశాను. ఆ మ్యాప్ పాయింటింగ్ వీడియోలన్నీ కూడా మీరు చూసుకుంటే ఈజీ టిప్స్ చెప్పాను మ్యాప్ పాయింటింగ్లో, చాలా బాగా గుర్తుంటాయి మీకు. 28 రాష్ట్రాలు, 8 కేంద్రపాలిత ప్రాంతాలు కూడా మీకు మన వీడియోస్ ఉన్నాయి. ప్లేలిస్ట్ సెర్చ్ చేయండి. నెక్స్ట్ మరొక ఎగ్జాంపుల్ చెప్తాను.
ఇందులోనే చరిత్ర చదివేటప్పుడు టైం లైన్ బాగా గుర్తుపెట్టుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఈ క్రింది వాటిని క్రోనలాజికల్ అంటే కాలానుగుణంగా క్రమానుగతంగా మీరు వీటిని అమర్చండి అని చెప్పిస్తాడు. అలాంటప్పుడు మీరు సంవత్సరాలు జరిగిన ఉద్యమాలు కానీ ఏమైనా ఈవెంట్స్ కానీ మీరు తెలుసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ క్విట్ ఇండియా ఉద్యమం అని చెప్పి ఫస్ట్ ఇస్తాడు ఏ వచ్చి, రెండోది వచ్చి మనకి సహాయ నిరాకరణ ఉద్యమం, మూడోది వచ్చి ఉప్పు సత్యాగ్రహం, నాలుగోది వచ్చి సైమన్ రాక. ఈ నాలుగు ఈవెంట్స్ని కూడా మనం అమర్చాలన్నమాట. ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ కూడా ఇస్తూ ఉంటారు. కాబట్టి మనం చరిత్ర చదువుకున్నప్పుడు, ముఖ్యంగా సంవత్సరాలు చదువుకున్నప్పుడు, ఈవెంట్స్ చదువుకున్నప్పుడు ఇటువంటి క్రోనలాజికల్ ఆర్డర్లో అయితే మనం చదువుకోవాలి. ఈ ఆర్డర్ మీరు బాగా చూసుకోవాలి. ఇందులో కింద మళ్ళీ ABCD ఇస్తాడు. ఆ ABCD ఇచ్చినప్పుడు ఏ మ్యాచింగ్ ఇస్తాడన్నమాట. ఆర్డరు వాడు ఆర్డర్ ఇస్తాడు, ఆ ఆర్డర్లోనే వరుసగా మనం రాయాల్సి ఉంటుంది. ఇందులో యాక్చువల్గా ఆన్సర్ ఏంటంటే ఎవరైనా తెలిసిన వాళ్ళు కామెంట్ సెక్షన్లో ఉంటే కామెంట్ చేయండి. మళ్ళీ చెప్తాను చూడండి, ఈ టైం లైన్ చారిత్రపరంగా మీరు కాలాను క్రమంగా మీరు అమర్చండి అని చెప్పి ఇవ్వడం జరుగుతుంది. క్విట్ ఇండియా ఉద్యమం, అలాగే ఉప్పు సత్యాగ్రహం, నాన్ అలైన్మెంట్ మూమెంటు, అలాగే non cooperation movement, Simon commission, quit India ఉద్యమం, ఈ నాలుగిటిని మీరు కామెంట్ సెక్షన్లో మీరు అమర్చండి. ఈ విధంగా కూడా మీకు ట్విస్ట్ చేసి ఇయర్స్ని చదువుకోవాలి, ఇవి కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే మీకు ఈ యొక్క వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. తెలుగు ట్రావెల్ మాస్టర్ ఛానల్లో నాకు కొద్దిగా టైము సరిగ్గా అందుబాటులో లేక నేను వీడియోస్ రెగ్యులర్గా చేయలేకపోతున్నాను. ప్రయత్నం చేస్తాను రెగ్యులర్గా చేయడానికి. దసరా హాలిడేస్లో అయితే మీకు వీడియోస్ వస్తాయి daily. Okay, thank you, thank you all.